ఈ సమావేశంలో ఐదు కీలకమైనటువంటి కర్తవ్యాలు తీసుకున్నాం. మొదటి కర్తవ్యం, ఇప్పటిదాకా వ్యవసాయ కార్మిక సంఘం వ్యవసాయ కార్మికులను సమీకరిస్తుంది. రాబోయే ఇప్పటి నుండి వ్యవసాయ కార్మికులతో పాటు గ్రామీణ పేదలను కూడా సమీకరించాలి అని నిర్ణయం తీసుకున్నాం. అంటే అగ్రికల్చర్ అండ్ రూరల్ వర్కర్స్ను కూడా మేము ఆర్గనైజ్ చేయాలి అనే నిర్ణయం ఈ కౌన్సిల్లో తీసుకున్నాం. దానికి అనుగుణంగా రాబోయే మహాసభల్లో సంఘం యొక్క పేరును కూడా మార్చాలి అని తీర్మానం చేసుకున్నాం మహాసభల్లో. ఇది మొదటిది. రెండోది ఏమిటనంటే, ఈ మొత్తం దేశంలో జరుగుతున్న పరిణామాలు, ఈ సమావేశం ప్రధానంగా ఆందోళన చెందుతుంది. ఆర్థికాభివృద్ధి జరుగుతున్నది యథార్థం, కానీ ఆర్థికాభివృద్ధి యొక్క ఫలితాలను కొద్ది మందిగా ఉన్నటువంటి ధనవంతులు ఎక్కువ స్వాధీనం చేసుకుంటున్నారు. అంటే ఆర్థిక అసమానతలు తీవ్రమవుతున్నాయి. దానివల్ల అశాంతి వస్తుంది, అభద్రత వస్తుంది, మైగ్రేషన్ పెరుగుతుంది. ఆందోళనకరం ఏమిటనంటే, అమిత్ షా గారి నాయకత్వంలో ఉన్న హోంశాఖ ప్రకటించిన లెక్కల ప్రకారం రైతుల కంటే వ్యవసాయ కార్మికులు, గ్రామీణ పేదలు ఆత్మహత్యలు చేసుకోవటం పెరిగింది. అంటే రైతులు పరువు కోసం ఆత్మహత్యలు చేసుకుంటారు, పేదలు తిండి లేక పని లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కానీ మేము మేము అడుగుతుంది మోడీ గారిని ఏమనంటే, ఆర్థికాభివృద్ధి జరిగితే ఆత్మహత్యలు ఎందుకు పెరుగుతాయి? ఆర్థికాభివృద్ధి నిజంగా ఆర్థికాభివృద్ధి జరిగి సంపద ప్రజల దగ్గరకు వస్తే వలసలు ఎందుకు పెరుగుతాయి? ఆర్థికాభివృద్ధి ఆర్థికాభివృద్ధి ప్రజల దగ్గరకు వస్తే గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగం ఎందుకు పెరిగింది? లేదు, మీరన్న ఆర్థికాభివృద్ధి కనుక ఉండి ఉన్నట్లయితే కాగితాల్లో కాకుండా కింది స్థాయి దాకా ఇప్పటికి మీరు ఇచ్చే ఐదు కేజీల మీద ఆధారపడి ఎనభై కో ఎనభై కోట్ల మంది ప్రజలు జీవించాల్సిన అవసరం ఏమొస్తుంది? పెన్షన్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏమొస్తుంది? మీరిచ్చేటటువంటి ఇంటి కోసం నెలల సంవత్సరాల తరబడి ఎందుకు ఆందోళన చేస్తున్నారు? సో కాబట్టి ఆర్థికాభివృద్ధి జరుగుతున్న ఆర్థికాభివృద్ధి కొద్ది మందిగా ఉన్నటువంటి ధనవంతులకే చెందుతుంది, కంపెనీలకే చెందుతుంది. కాబట్టి మేము ఇలాంటి ఆర్థికాభివృద్ధికి వ్యతిరేకంగా సుదీర్ఘమైనటువంటి క్యాంపెయిన్ తీసుకుంటున్నాము. దీంతో పాటు మాకు మోడీ గారన్నా చంద్రబాబు నాయుడు గారన్నా మాకు వారికి ఏమి గట్టు తగాదలు లేవు, మేము బంధువులు కూడా కాదు. మేము జనరల్గా ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రులను గౌరవిస్తాం, అలాగనే వారికి ఉన్నతంగా చూస్తాం. కానీ మా మధ్య వైరుధ్యం ఏమిటనంటే, ఆ బీజేపీ పచ్చి ఆర్ఎస్ఎస్ ఎజెండాని అమలు జరుపుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎన్నిక కాబట్టాడు, ఎన్నిక మన ఉపరాష్ట్రపతి కాబట్టి గౌరవిస్తాం. ఎన్నికల దాకానే రాజకీయ క్యాంపెయిన్ తప్ప ఎన్నికల తర్వాత is is our vice president. కానీ ప్రధానమైనది ఏమిటంటే మతోన్మాదానికి కేంద్రంగా భారత రాజ్యాంగాన్ని మారుస్తున్నారు. దీంతో జరిగేది ఏమిటి? ఆధిపత్య తరగతులు, అలాగనే ఉన్మాదం పెరిగిద్ది. ఇవాళ మనం నాలుగో స్థానంలోకి వచ్చాం, మూడో స్థానం కోసం ప్రయత్నం చేస్తాం ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ అంటే. మతోన్మాదాన్ని పెంచిన తర్వాత ఆర్థిక అభివృద్ధి జరుగుతుందా? కులాల పేరుతో ఘర్షణలు జరిగిన తర్వాత ఆర్థిక అభివృద్ధి జరుగుతుందా? అంటే మన పాకిస్తాన్ లాగా తయారు కావాలా, ఆఫ్ఘనిస్తాన్ తయారు కావాలా, ఇరాన్ లాగా తయారు కావాలా, లేదా పక్కన ఉన్న బంగ్లాదేశ్ లాగా తయారు కావాలా? కాబట్టి మతోన్మాదం, హిందూ మతోన్మాదం పెరగటం ఆర్థిక అభివృద్ధికి కూడా ఆటంకమే. కాబట్టి హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా, మనుధర్మానికి వ్యతిరేకంగా save save constitution, save secularism, save equality అన్న నినాదాలు తీసుకొని సెప్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలల పాటు దేశవ్యాప్త క్యాంపెయిన్కి మేము ప్లాన్ చేశాం. మొదటిది ఒక నెల రోజుల పాటు అక్టోబర్, హోల్ అక్టోబర్ అక్టోబర్ నెలంతా దేశంలో దేశవ్యాప్తంగా మేము ఒక ముప్పై వేల గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాము. దళితపేటలో, కూలిపేటలో మొత్తం అక్టోబర్ నెలలో సభలు జరిపి జరుగుతున్న నష్టాన్ని పేదలకు వివరించడం అనేటటువంటి కర్తవ్యాన్ని మేము తీసుకున్నాము. ఇది ఒక ముఖ్యమైనది. దీంతో పాటు నవంబర్లో పదిహేను రోజుల పాటు సేవ్ సెక్యులరిజం ఎగెనిస్ట్ హిందుత్వ, అంటే భారత రాజ్యాంగాన్ని కాపాడాలి, హిందుత్వాన్ని ఎదిరించాలి, ప్రజల ఐక్యత ఉండాలి అనే నినాదాన్ని తీసుకొని అక్టోబర్ నవంబర్లో పదిహేను రోజుల పాటు రాజ్యాంగ రక్షణ, హిందుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద క్యాంపెయిన్ని మేము తీసుకున్నాం. ఇది రెండోది. ఇక మూడోది ఏమిటనంటే మేము ఒక్కళ్ళమే విడిగా పోరాటం చేయటం కాకుండా ఎవరైతే ఉత్పత్తి వర్గాలుగా రైతులు, చిన్న సన్నకారు రైతులు, కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ కలిపి సమైక్య ఉద్యమాలు చేయటానికి రేపు సెప్టెంబర్ పదహారో తారీఖున ఢిల్లీలో అఖిల భారత స్థాయిలో భారీ కన్వెన్షన్ జరుగుతుంది. అంటే మూడు రంగాలు దేశవ్యాప్త ఉద్యమాన్ని నడిపించటానికి, చేయటానికి ఈ ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఇక చివరిగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఒకటి నాలుగు పీలు, పి పి ఫోర్, ఈ పి ఫోర్ అనేటటువంటిది పరోక్షంగా సంపద అంతా ధనవంతులకు ఇవ్వటం కోసం ఉపయోగపడేది. ఎందుకని వారు ఇప్పటికే మొదలు పెట్టారు, మేము పేదలను దత్తత తీసుకున్నాం కాబట్టి మాకు రాయితీలు ఇవ్వండి, పేదలను దత్తత తీసుకున్నాం కాబట్టి మాకు వనరులు సమకూర్చండి అని అడుగుతున్నారు. మీరు చేయబోయేది ఏమిటి? పేదలను దత్తత తీసుకున్నాం అనే పేరుతో అనేక రాయితీలు ఇప్పటికే ఏమంటే తొంభై తొమ్మిది పైసలకి వెయ్యి ఎకరాలు టాటాలకు విశాఖపట్నంలో ఇస్తారా?
వందల రూపాయల ఖరీదులో నాలుగు వేల నాలుగు వందల యాభై ఎకరాలు కుంకుమలో ఇస్తారా? ఇదంతా దేనికి ఇండికేషను అంటే పేదరిక పేదలను దత్తత చేసుకున్నామనే పేరుతో మన వనరులన్నింటినీ కూడా కార్పొరేట్లకి, ధనవంతులకి కట్టబెట్టడానికి జరుగుతున్న ప్రయత్నం ఇది. ఇది పేదరికాన్ని నిర్మూలించేది కాదు. కాబట్టి మేము తీవ్రంగా ఈ వైఖరిని వ్యతిరేకిస్తున్నాం. దీనికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఐడిల్ ప్రాజెక్టులు, అదానీ స్మార్ట్ మీటర్లు, జగన్మోహన్ రెడ్డి గారితో అదాని ఒప్పందం చేసుకుంటే అదాని చెడ్డోడయ్యిండు స్మార్ట్ మీటర్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అదే అదానితో స్మార్ట్ మీటర్లు ఒప్పందం చేసుకుంటే మంచోడు అయిపోయాడు. అంటే అప్పుడు అదాని చెడ్డోడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినప్పుడు చెడ్డోడు, చంద్రబాబు నాయుడు గారు వస్తే అదాని మంచోడు. ఆ రోజే మేము చెప్పాం చంద్రబాబు నాయుడు గారు జోదం ఆడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు జోదం ఆడుతున్నాడని. చంద్రబాబు నాయుడు గారు జోదం చదరంగం కలిపి రాష్ట్రం అంతా స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. చాలా ప్రమాదకరమైంది ఇది. ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో జరుగుతున్న కుట్ర ఎలక్ట్రిసిటీని ప్రైవేటీకరణ చేయటం అంటే రైతులకు ఉచిత కరెంటు పోతుంది, వ్యవసాయ కార్మికులకు కరెంటు ఉండదు. అందువల్ల దీనికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అదాని ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్న లూటీకి, అక్రమ భూముల కేటాయింపులకి, అలాగే స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఆంధ్రాలో జరుగుతున్నటువంటి పోరాటాలకు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ ఈ సమావేశం ఇచ్చింది. అలాగే పోలవరం ప్రాంతంలో నిర్వాసితులు డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్టర్లకు డబ్బులు కట్టబెట్టే చర్యను మేము వ్యతిరేకిస్తున్నాము. ఫస్ట్ మీరు ప్రాధాన్యత పోలవరానికి ఇవ్వండి, పోలవరానికి ఇచ్చి ఇతర ఇతర అన్ని ప్రాంతాల్లో నిర్వాసితులు ప్యాకేజ్ ఇవ్వాలి. ఇక చివరగా తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అన్యాయం చేస్తుంది, ఒక్క జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, అలాగనే వెనకబడ్డ ప్రాంతాలకు ప్యాకేజ్ ఇవ్వలేదు. కాబట్టి విడిపోయేటప్పుడు కాంగ్రెస్ ఉండొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది కాబట్టి జాతీయ ప్రాజెక్టులు ఇవ్వాలి, వెనకబడ్డ ప్రాంతాలకు ప్యాకేజ్ ఇవ్వాలా అని చేస్తూ రేవంత్ రెడ్డి కూడా భూకుంభ భూమిని కేటాయించడంలో చంద్రబాబు, రేవంత్ రెడ్డి గారు, అలాగనే ప్రాంతీయ పార్టీలు కూడా పోటీ పడుతున్న ఒక లెఫ్ట్ ఫ్రంట్ తప్ప. సో ఇవన్నిటి మీద మేము క్యాంపెయిన్ చేస్తూ ఈ పోరాటాలు మద్దతు ఇస్తున్నాం.
विजयराघवन जी, एक एक केरला स्टेट में जो है।